అందరికీ ప్రైజ్ లార్డ్. ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవునికి వందనాలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి thank you so much for giving this opportunity. అయితే ముందుగా ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసుక్రీస్తు ప్రేమను, ఆయన సిలువలో పలికిన మాటలను ధ్యానించటానికి ఈ 2025 సంవత్సరంలో కూడా దేవుడు మనకి చక్కని సమయాన్ని అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు. అయితే యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన 7 మాటలలో ఆల్రెడీ మనం 5 మాటలు ధ్యానించుకోవటం జరిగింది. ఇప్పుడు మనం 6వ మాటను ధ్యానించుకోబోతున్నాం. 6వ మాటను మనం చూసినట్లయితే యోహాను సువార్త 19వ వచనం 30వ వచనం, 19వ అధ్యాయం 30వ వచనం. యేసు ఆ చెరకు పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇది 6వ మాటగా మనం చెప్పుకోవచ్చు. సమాప్తమైనది అంటే ఈ 6 అక్షరాలు కలిగిన మాట సమాప్తమైనది మానవుని సంఖ్య అని మనం గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు సమాప్తమైనది, it is finished అనే మాటను పలికారు. సమాప్తమైనది, it is finished, I am finished అనే వర్డ్కి చాలా తేడా ఉంటుంది. ఆయన I am finished అనలేదు, it is finished అన్నారు. I am finished అంటే ఏదైనా మనిషి వాళ్ళకి ముందే తెలిసిందనుకోండి, చనిపోబోతున్నారు అనుకోండి, వాళ్ళు ఏమంటారు, ఇంకా నా పని అయిపోయింది అంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు నా పని ఇంకా అయిపోయింది అనలేదు. ఏ పని కొరకు ఈ లోకానికి వచ్చానో ఆ కార్యాన్ని సమాప్తం చేశాను, it is finished అన్న మాటను ఆయన పలికారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏ మాటను ఈ లోకానికి వచ్చి ఏ కార్యాన్ని ఆయన సమాప్తం చేశారో అనేది మనం గమనించినట్లయితే ఒక 3 అంశాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. 3 అంశాలలో మొదటి అంశం మనం గమనించినట్లయితే లూకా సువార్త 4వ అధ్యాయము 18, 19 వచనాలు మనం చదివినట్లయితే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారిని విడుదలను, గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, 19వ వచనం, ప్రభు హితవత్సరములు ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నారు. ఇది అండి యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఈ లోకానికి వచ్చి ఏంటి సమాప్తం చేశారు అంటే బీదలకు సువార్తను ప్రకటించటానికి, అలాగే చెరలో ఉన్న వారిని విడిపించటానికి, గ్రుడ్డి వారిని విడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన వచ్చిన పనిని సమాప్తం చేశారు. ఇది మొదటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే రెండవ అంశం మనం గమనించినట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం చివరి భాగం మనం చదివినట్లయితే, యోహాను సువార్త 10:10 వచనం, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది అండి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన ఏంటి వచ్చి ఏంటి సమాప్తం చేశారు అంటే, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును. ఇంతకీ గొర్రెలు అంటే ఎవరు అంటే మామూలుగా గొర్రెలు అని పిలిచే గొర్రెలు కాదు, మనము. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మంచి కాపరిగా తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు. అతను ప్రాణం పెట్టి మనకి సమృద్ధి జీవాన్ని అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఏంటి సమాప్తం చేశారు అంటే మనకి సమృద్ధి జీవాన్ని అనుగ్రహించటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. అంతేకాదు, ఇక్కడ జీవం వేరు, సమృద్ధి జీవం వేరు అని మళ్ళీ చెప్పుకోవచ్చు. జీవం అంటే ఏంటి అంటే ఒక మనిషి పుడతాడు, జీవిస్తాడు, మరణిస్తాడు. లైఫ్ ఎండ్ అయిపోయింది, మరణిస్తాడు. ఏమంటాము? పుట్టాడు, జీవించాడు, చనిపోయాడు అని అంటాం. అది జీవానికి సంబంధించింది. సమృద్ధి జీవం అంటే ఏం చెప్తాము అంటే ఒక మనిషి సంతోషంతో, సమాధానంతో, అర్థవంతమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించటమే సమృద్ధి జీవం. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి ఏంటి సమాప్తం చేశారు అంటే ఆయన మనకి సమృద్ధి జీవాన్ని అనుగ్రహించటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు అని మనం గమనించాలి. ఇంకోటి మూడవ అంశం మనం గమనించినట్లయితే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం చివరి భాగం మనం చదివినట్లయితే, అపవాది యొక్క క్రియలను లయపరుచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. మూడవ అంశంగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఏంటి సమాప్తం చేశారని మనం గమనించినట్లయితే అపవాది యొక్క క్రియలను లయపరుచుటకే. మనం రెండవ అంశం ముందు చూసాం కదా, యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం మొదటి భాగంలో ఉంటుంది. ఏముంటుందంటే దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు. దొంగ అంటే మన ఇంట్లో చొరబడే దొంగ కాదు, పిక్ పాకెట్ దొంగ కాదు, అలాగే మన ఫోన్లు దొంగిలించే దొంగ కాదు. కానీ దొంగ అంటే ఎవరు అంటే అపవాది. అపవాది ఏంటి దొంగతనం చేయడానికి వచ్చాడు అంటే మనం మన జీవితంలో ఉన్న సంతోషకరమైన జీవితాన్ని, సమాధానాన్ని, అర్థవంతమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఆయన ఇచ్చిన దేవుడిని అది అపవాది దొంగలించడానికి వచ్చాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ దొంగను, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు అంటే మనకి నిత్య సమృద్ధి జీవంతో పాటు ఆయన మనకు ఏంటి అనుగ్రహించారు అంటే అపవాది యొక్క క్రియలను లయపరచటానికి ఆయన ఈ లోకానికి వచ్చి తన పనిని సమాప్తం చేశారు అనేది మనం గమనించాలి. అయితే ఇక్కడ రెండు వర్డ్స్గా మనం చెప్పాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు అంటే, ఒకటి కన్స్ట్రక్టివ్ వర్క్, రెండోది డిస్ట్రక్టివ్ వర్క్. కన్స్ట్రక్టివ్ వర్క్, యేసుక్రీస్తు ప్రభువారు ఏం కట్టారు అంటే దేవుని రాజ్యాన్ని కట్టారు. ఆ దేవుని రాజ్యంలో మనల్ని రాజ్య సంబంధులుగా చేశారు. అయితే డిస్ట్రక్టివ్ వర్క్ అంటే ఏంటంటే అపవాది యొక్క రాజ్యాన్ని కూలగొట్టి మనకి పరలోకంలో ఒక ఛాన్స్ ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చారని మనం గమనించాలి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఈ లోకానికి వచ్చి ఆయన ఏంటి సమాప్తం చేశారనేది మనం చూసాం కదా. ఇప్పుడు మనం constructive work and destructive work అనే మనం మాట అనుకున్నాం. అయితే మనం పరలోక రాజ్యంలో దేవుని రాజ్యంలో ఉంటామా, లేదు అనుకుంటే అపవాది రాజ్యంలో ఉంటామా అనేది మనం గమనించుకోవాలి.